అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన కరీంనగర్ లో ప్రముఖ సినీ తారలచే ఆగస్టు 9న గొప్ప ప్రారంభం.
చాలా ఇష్టమైన డాటర్ కదా డాడీకి మీరు అసలు.
యాహ్!
అంటే రెగ్యులర్‌గా ఒకే చోట ఉండటం అనేది జరగదు. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఆయన ఇవాళ ఇలా ఉన్నారు.
అవును.
చాలా మిస్ అయిపోయిన సందర్భాలు ఉంటాయా డాడీని?
ఓహ్! చాలా. చాలా మిస్ అయ్యాను.
భయపడిన సందర్భాలు డాడీ కోసం?
ఆ! భయపడిన సందర్భాలు అనంటే, భయం ఎప్పుడు మా అమ్మ నాకు నేర్పించలేదు నిరుపమ గారు. ఎప్పుడూ నేర్పించలేదు. అంటే భయాలతో కూడుకున్న సంఘటనలు ఏవైనా గూడా. కానీ అది భయంతో చూపించలేదు నాకు. ఏదైనా గూడా గర్వంగానే చూపించింది కానీ, భయంగా చూపించలేదు. ఇప్పుడు నాన్న మర్డర్ కేసులలో ఎళ్ళినప్పుడు గానీ, నాన్న మీద మర్డర్ అటెంప్ట్స్ అయినప్పుడు కానీ, సో మర్డర్ కేసులు అయినప్పుడు కూడా టిపికల్‌గా ఓకే. ఎందుకైనాయి అనేది నాకు ఎక్స్‌ప్లెయిన్ నాన్న ఎక్స్‌ప్లెయిన్ చేసేవాడు, అంతా అయిపోయేది.
ఓకే.
సో అక్కడ it was like నేనెప్పుడు డీలా పడేదాన్ని కాదు. ఇట్లా అని చెప్పి ఎప్పుడు డీలా పడేదాన్ని కాదు. సో అట్లా అని వెన్ నాన్న మీద మర్డర్ అటెంప్ట్స్ అయినప్పుడు కూడా, అంటే ఇట్లా ఇలాంటి మనుషుల మీద మర్డర్ అటెంప్ట్స్ అయితాయి అని అమ్మ ధైర్యం చెప్పేది.
ఓకే. ఓకే.
సో ఎప్పుడు ధైర్యంతో కూడుకుందే గానీ భయంతో ఎప్పుడైతే బతకలేదండి. ఎప్పుడు భయంతో బతకలేదు. నేను ఎప్పుడు బతకను కూడా భయంతో.
అంటే నాన్నగారికి ఏమన్నా అయితదేమోనని భయం. ఆ భయం అంటున్నా నేను.
ఎగ్జాక్ట్‌లీ. ఆ నాన్నగారికి కూడా ఏమన్నా అయితదన్న భయం ఎప్పుడు లేకుండా, మేనిఫెస్టేషన్ ఎప్పుడు ఉంటుండే నాకు. He is a strong man.
okay.
He అంటే నేను 4 ఇయర్స్ ఉన్నప్పుడు ఆయనకి ఆల్మోస్ట్ మేబీ 25, 26లో యెస్ ఫైరింగ్ జరిగింది నా ముందటనే. ఒక 40, 50 బుల్లెట్స్ తగిలాయి. 4 బుల్లెట్స్ ఇంకా ఉన్నాయి ఆయనకి. సో అప్పుడు చనిపోలేదు ఆయన. మార్నింగ్ 11కి జరిగితే ఇన్సిడెంట్, నైట్ 11 వరకి ఆయనకి మినిమమ్ ఫస్ట్ ఎయిడ్ కూడా కాలేదు.
అమ్మా!
ఎవరు తీసుకోలేదు వరంగల్‌లో. నిమ్స్‌కి మేము రీచ్ అయ్యే వరకి 11 అయింది నైట్. నైట్ 11, 11:30కి బెడ్ లేదు ఐసీయూలో. బెడ్ లేకపోతే స్ట్రెచర్ మీద పెట్టి లైక్ ఫస్ట్ ఎయిడ్ చేశారు. ఇంత లోపల టచ్ వుడ్ ఎవడో నాకు తెలీదు, ఆడు మహానుభావుడు ఐసీయూలో ఒకడు చనిపోయాడు. చనిపోతే ఆ బెడ్‌లోకి తీసుకెళ్ళి అట్‌లీస్ట్ బెడ్ షీట్ కూడా మారవలేదు, మీరు నమ్మరు. అట్లనే తీసుకెళ్ళి ఆ బెడ్ మీద వేసేసి అప్పుడు 2 సర్జరీస్ పర్ఫార్మ్ చేసి, ఇదంతా ఒక 3 మంత్స్ ఆఫ్ ప్రాసెస్ నిమ్స్‌లో ఉన్నాడు. ఇంక అప్పుడు ఫిక్స్ అయిపోయా, ఇంక ఇప్పుడు పోలేదంటే మా నాన్న ఇంకెప్పుడు పోడు అని. So he is there here to do something. అప్పుడు అనుకున్నా, లేదు ఈయన ఏదో చేయటానికే ఇక్కడికి వచ్చాడు, ఇక్కడ ఉన్నాడు, దేవుడు పంపించాడు, ఇదొక చిన్న పరీక్ష ఆయనకంతే. సో ఇది బయటికి ఇంత దరిద్రం దాంట్లో ఇంత దాంట్లో బయటపడ్డాడు అంటే ఇంకా దీనికన్నా లీస్ట్ ఏం ఉండదు అని అనిపించింది నాకు.
ఆ ఫైరింగ్ మీ కళ్ళ ముందే జరిగిందండి?
నా ముందే జరిగింది. అండ్ నాన్న యాక్చువల్లీ ఒకళ్ళని చంపేశాడు. ఒకళ్ళకి కాలుకి కొట్టాడు. ఎస్కేప్ అయిపోయాడు. ఎస్కేప్ అయిపోయాక కాలు ఎవరైతే దెబ్బ తాకిందో వాడు బాగా పెయిన్‌లో ఉన్నాడు. చచ్చిపోయినోడు పక్కనున్నాడు. నేను పాన్ డబ్బా వెనకాల నించొని ఉన్నాననమాట. సో, వాడేమన్నాడు అంటే, "అరే! వాడు సావడురా మనల్ని చంపుతాడు. పోరుంది ఇక్కడ ఏసేయండి" అని అన్నారు. అది విని నాన్న వెనకాలకొచ్చారు.
అప్పుడు దాకా మీరు అక్కడ ఉన్న విషయం తెలీదు.
తెలీదు. నాన్న అంటే అప్పటికి ఆ నాన్న గ్రామ పంచాయతీ ఆఫీస్ నుంచి మేమందరం బయటికి స్కాటర్ అయిపోయాము.
ఆహా!
సో, ఎవరో తీసుకెళ్ళిపోయి ఉంటారని అనుకున్నాడు గానీ, నేను అక్కడే ఉన్న పాన్ డబ్బా వెనకాల ఉంటానని అనుకోలేదు. ఎవరు ఎక్స్‌పెక్ట్ చేయరు కదా! అక్కడ ఉంటామని జెప్పి.
హ్మ్. హ్మ్.
సో, నాన్న మళ్ళీ దానికోసం వెనకాలకొచ్చి దొరికిపోయాడు. దొరికిపోయి ఇంకా పాయింట్ బ్లాంక్ ఇక్కడ, అక్కడ కొట్టేసి. సో, అప్పటి వరకు ఎందుకు తగలలేదంటే బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ వేసుకున్నాడు నాన్న.
ఓకే. ఓకే.
సో, అది వాళ్ళకి తెలియలేదు. బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ గురించే అసలు తెలీదు వాళ్ళకప్పుడు. అప్పుడు యూఎస్ నుంచి తెప్పించుకున్నాడు.
ఆహా!
సో, వాళ్ళకి అంత వ్రిస్ట్‌లో తాకింది, షోల్డర్ మీద తాకింది, ఇదంతా తాకింది గానీ అయినా బట్ కొడుతున్నా కొద్దీ ఆ నాన్న ఎళ్ళిపోతున్నాడు ఏంటి అని అర్థం కాలేదు. సో, వన్స్ ఇక్కడికొచ్చాక ఖతం మా ముగ్గురికి ఎవరైతే ఐదుగురు వచ్చారో ముగ్గురికి దొరికారో వాళ్ళు ఇంకా దగ్గర నుంచి షూట్ చేయటం స్టార్ట్ చేశారు.
బాబోయ్! అప్పుడు కూడా భయమేయలేదా మీకు?
భయం వేయలేదు. బట్ నాన్న పడిపోయాక వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు నాన్న మెడ మీద కాలు పెట్టి చెప్పారు, ఇలాంటోడు బతికితే ఇట్లనే కుక్క చావు చస్తాడు మా చేతులలో అని చెప్పి వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయాక మెల్లిగా అందరూ డోర్స్ తీసి బయటకు వచ్చే వరకు ఒక 10 మినిట్స్ పట్టింది. సో మెల్లిగా నేను అందరి ముందర నుంచి ఒక దగ్గర నించొని చూస్తున్నాను. అప్పుడు వెళ్ళటానికి భయమైంది, ఎందుకంటే మొత్తం వైట్ డ్రెస్ రెడ్ కలర్ బ్లడ్తో అయిపోయింది. అమ్మ కోసం వెయిట్ చేస్తున్నా, అమ్మ వస్తే వెళ్దాము దగ్గరికి అని. అమ్మ వచ్చేసరికి అమ్మని గట్టిగా పట్టుకున్నారు అందరు, వెళ్ళకూడదు వెళ్ళకూడదు, చచ్చిపోయాడు, పోలీసు వాళ్ళు రావాలి, పంచనామా జరగాలి, అది ఇది అని చెప్పి. అసలు అమ్మ నేను మీరు మనుషులా అది ఇది అనుకుంటే ఒకటేసారి తోసుకొని ఉరికే వెళ్ళేసరికి ఇంకా అమ్మ కొంగు పట్టుకొని నేను కూడా వెళ్ళిపోయా. అప్పుడు ఇట్లా పెట్టుకున్నాడు, ఇలా తీసి చూసేవరకు ఇదంతా ఒక కన్ను అంతా రెడ్గా, ఇక్కడ ఒక బుల్లెట్ బయటకు వచ్చేసి, ఇదంతా బుల్లెట్ అంతా ఫ్లెష్ బయటకు వచ్చేసి. So yeah, it was horrible.
దారుణమైన ఇన్సిడెంట్ అంటే అదేనా మీ లైఫ్‌లో? ఇంకా ఉన్నాయా?
చాలా ఉన్నాయి, but this is the biggest incident.
మీరు అత్యంత బాధపడిన రోజు ఏముంది మీ లైఫ్‌లో?
లైఫ్లో అత్యంత బాధపడిన రోజు అంటే ప్రతాప్ రెడ్డి మర్డర్ కేసు అప్పుడు maybe I was in 9th class అండి. 9th క్లాస్లో నాన్న ఎన్కౌంటర్ చేయడానికి ట్రై చేస్తున్నారు నళిన్ ప్రభాత్, అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో. సో అది తెలిసి మేము ఏం చేసామంటే జ్యుడిషియల్ కస్టడీ కింద నాన్ని హాస్పిటల్లో పెట్టాం. సో జ్యుడిషియల్ కస్టడీకి తీసుకున్నారు వాళ్ళు.
ఆహా!
తీసుకుంటే కొంచెం హెల్త్ బాలేదు అన్న హెల్త్ గ్రౌండ్ ప్రెమిసెస్‌లో ఎంజీఎంలో పెట్టాం. 11:30 వరకి మేము అక్కడే ఉన్నాము.
నైటు.
సో, అప్పుడేంటి అనంటే హనంకొండలో ఒక సినిమా అయ్యేది. వరంగల్‌లో ఒక మూవీ అయ్యేది. వరంగల్ మూవీ అయిపోయే వరకి 12:45 అయ్యేదనమాట. ఇంటికొచ్చి పడుకోంగానే నా ఫ్రెండ్ కాల్ చేసింది. కాల్ చేసి మీ నాన్నని హనంకొండ పోలీస్ స్టేషన్ ఎదురుంగా రోడ్ మీద కొడుతున్నారు అని చెప్పి. సో, సడెన్‌గా అమ్మని లేపి ఇట్లా కొడుతున్నారంట అనంగానే హనంకొండకెళ్ళే వరకి లేడు. హనంకొండ అటు నుంచి మిల్స్ కాలనీ, ఇన్సార్గంజ్ అటు సైడ్ వరంగల్ అంతా కవర్ చేసి వచ్చి, మళ్ళీ ఇటు సైడ్ అయిన ప్లేస్ గన్పూర్ కదా! మడికొండ, గన్పూర్.
ఓకే.
సో, మడికొండ వరకు చూసి ఇంక లాస్ట్ మడికొండ గన్పూర్ అనుకుంటా. గన్పూర్ పోలీస్ స్టేషన్‌లో అమ్మ ఇంకా పెట్రోల్ పోసేసుకుంది. నాకు మనిషిని చూపిస్తారా లేదా? నేను ఇంత ఎతుకుతున్నాను ఒక మనిషి కోసము. అసలు లోపలున్న మనిషి మీరు బయటికి ఎట్లా తీసుకొస్తారు అని చెప్పి పెట్రోల్ పోసేసుకుంది. పెట్రోల్ పోసేసుకుంటే ఇంక అప్పుడు నాన్న కుంటుకుంటూ, కుంటుకుంటూ వచ్చి రేఖమ్మ నేనున్నా వెళ్ళిపో అని అన్నారనమాట. వెళ్ళిపో అన్నాక అమ్మ డైరెక్ట్ ఎళ్ళి కేస్ పెట్టేసింది. అదే రోజు నైట్ కేస్ ఫైల్ చేసేసింది. నెక్స్ట్ డే మార్నింగ్ బెంచ్‌కొచ్చింది కేసు.
ఓహ్!
అసలు ఆ ప్రిఫర్డ్ ఎవరైతే ఎస్‌పీ ఉన్నారో యూజువల్లీ సస్పెండ్ అవ్వాలి. ఎందుకంటే జ్యుడిషియల్ కస్టడీలో థర్డ్ గ్రేడ్ వాడకూడదు. సో, పెట్టాక ఆయన ఒళ్ళంతా రక్తంతో ఉంది. లైక్ ఆయన వైట్ నైట్ డ్రెస్, లాల్చీ పైజామా వేస్తాడు.
ఓకే.
సో, అంతా రక్తంతో ఉంది. అది జడ్జ్ చూస్తున్నారు. కానీ అడగాలి కదా! ఆమె క్వెషన్ అడిగింది. ఏంటండి నిజంగానే కొట్టారా? అంటే లేదండి కొట్టలేదు అని చెప్పారు. మరి మీ వైఫ్ ఏంటండి ఇలా పెట్టిందంటే సారీ అండి అనని అంటే ఇట్లా కోర్టు టైం వృధా చేసినందుకు ఫైన్ ఏస్తున్నామని అమ్మకి చెప్పి అలా క్లోజ్ చేశారు. చాలామంది కోర్టులో ఉన్నారు కార్యకర్తలు. ఒక 300-400 మంది కార్యకర్తలు విపరీతంగా కొండా జిందాబాద్, Konda Murali జిందాబాద్ అని కొడుతూ జిందాబాద్‌ల మధ్యలో వెళ్తుంటే నేను అట్లనే చూస్తున్నాను. నేను ఏం మాట్లాడలేదు. నాకు కొంచెం బాధేసింది, భయమేసింది ఏంటి అని. సో, చూస్తూ ఉంటే వచ్చి నా దగ్గరికొచ్చి కోపమొచ్చిందా అని అడిగాడు. ఎందుకు నాన్న అబద్ధం చెప్పావు అని అడిగా అంతే నేను. నీకోసమే చెప్పా బిడ్డ అని అన్నాడు. ఎందుకు నాన్న అని అన్నా. ఏం లేదు బిడ్డ నిన్ను చంపేస్తా అంటున్నారు. సో, నేను బయటుంటే నిన్ను ఎట్లనో అట్లా కాపాడుకోగలుగుతా. ఏముంది బిడ్డ ఈ దెబ్బలు నీకన్నా ఎక్కువేం కాదు కదా అని అన్నారు. So, that was the moment I felt really bad అండి. నేను లేకపోయినా బాగుండు, మా నాన్నకి అంత దెబ్బలు తాకకపోయేటివి అనిపించింది నాకు. That's the most dreadful thing for me.
చాలా బాధ అనిపిస్తుంది మీరు చెప్తుంటే, స్పీచ్‌లెస్. <chuckles>
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.